మీ అకౌంట్లో బ్యాలెన్స్ లేదండి. మొన్నేగా మీ అమ్మగారు క్యాష్ మొత్తం డ్రా చేసుకుని తీసుకెళ్లారు.
లత,
లక్ష్మి, ఏమైంది?
లత, కన్న కూతుర్నయ్యుండి అవిటి తండ్రికి పట్టడు అన్నం పెట్టలేని స్థితిలో ఉన్నానే. నీకు సీమంతం అని తెలిసింది. ఈరోజు మీ ఇంట్లో ఎంతో మంది భోంచేస్తారు. అందులో ఒకరనుకుని నాకు కొంచెం భోజనం పెట్టవా?
లక్ష్మి, అసలేం జరిగింది?
లత, నువ్వు ఇక్కడున్నావా? అక్కడ మీ అత్తయ్య గారు పిలుస్తున్నారు, వెళ్ళు.
లక్ష్మి, అమ్మతో మాట్లాడుతూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను.
అమ్మా లక్ష్మి, పదమ్మా, రా లక్ష్మి. చూడు, నా కూతురి స్నేహితురాలువని మర్యాదగా చెప్తున్నాను. నువ్వు దరిద్ర పెద్దమ్మవని ఇప్పటికే ఊరంతా కోడై కూస్తుంది. బుద్ధి తక్కువే అది పిలిచిందే అనుకో. ఇలాంటి శుభకార్యాలకు రాకూడదనే బుద్ధి నీకేమైంది? పుట్టగానే తల్లిని పోగొట్టుకున్నావు. పెళ్ళిడు వచ్చేసరికి తండ్రి సగం చచ్చి మంచాన పడ్డాడు. ఇప్పుడు ఇరుగు పరుగును కూడా నీ పాపిష్టి పాదమెట్టి నాశనం చేయాలనుకున్నావా? ఇదిగో, నా కూతురి సీమంతానికి ముత్తైదువులంతా రాకముందే నీ మొహం చూపించకుండా వెళ్ళు, వెళ్ళు.
రే, అక్కడ నీళ్లు పెట్టండి. అబ్బా, సరిగా తుడవండి రా. వాయి రెడీ అయిందా? లక్ష్మి వచ్చి. అమ్మా లక్ష్మి, లక్ష్మి, ఏం కావాలమ్మా?
డబ్బులు తేవటం మర్చిపోయాను. టిఫిను,
డబ్బుదేముందమ్మా, నీకేం కావాలో తీసుకెళ్ళు.
ఇడ్లీలు.
రే, 10 ఇడ్లీలు పార్సిల్ కట్టివు.
అమ్మ నా కోడలా.
అమ్మా లక్ష్మి,
నువ్వు చేసిందేమిటో తెలుసా? ఈ ఇంటి పరువు బజారు కేడ్చడం. మీకు తిండి పెట్టకుండా మార్చి చంపుతోందని ఊళ్ళో అందరూ అనుకునేట్లు చేసావు కదే. ఇలాగైతే మేం బజార్లో తలెత్తుకు తిరగడం ఎలా?
ఉన్న రోగానికి ఆముదం మంచిదంటే అన్నంలో కలిపి పెట్టాం, తప్పు కాదే.
ఒంట్లో ఉన్న కొవ్వు కరగాలి, తిండి తగ్గించి పెట్టండి అంటే తగ్గించి పెట్టాం, అది తప్పు కాదుగా.
రోగం తొందరలోనే తగ్గడానికి వైద్యుణ్ణి కూడా మార్చాం, తప్పు కాదే.
తప్పే తప్పే తప్పే, ముమ్మాటికి తప్పే. పాలు పిండుకునేవాడు కూడా కనీసం గుక్కెడు పాలు దూడకు మిగిల్చి మిగిలినవి పిండుకుంటాడు. కానీ మీరు బ్యాంకులో డబ్బులు మొత్తం ఫోర్జరీ చేసి మాకు పైసా మిగలకుండా చేశారు. అది తప్పు కాదా? ఆకలి ఆకలి అంటూ ఆయన అరుస్తూ ఉంటే ఆరోగ్యం పేరుతో ఆముదం కారం కలిపి ఆయన తినకుండా చేశారు. ఆయన ఇంట్లోనే ఆయనకంటూ ఒక గది లేకుండా అనామకుణ్ణి చేసి హాల్లో పడేశారు. ఇది తప్పు కాదా?
బావ మరిది బావ బ్రతుకు కోరతాడు, కానీ నువ్వు ఆయన బ్రతుకే ఒక భారమై నీ కులాసాలకి విలాసాలకి మీ అక్క నడ్డం పెట్టుకుని ఈ ఇంట్లో దొరికిందంతా దోచుకు తింటున్నావు. నువ్వు పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటే వాళ్ళకి నెల నెలా డబ్బులు పంపి మా నాన్న ఆదుకున్నాడు. కానీ నువ్వు ఆకేసి అన్నం పెట్టిన వాళ్ళని ఈరోజు అడుక్కునేలా చేశావు. ఇంటి ముందు మల్లెతీగ మొగ్గ తొడకపోతేనే అల్లాడిపోతాం. అలాంటిది ఇంటి ఇల్లాలు తల్లి కాకపోతే ఏ భర్త ఆవేదన పడడు? అందుకే మా అమ్మని చేసుకుని నాకు జన్మనిచ్చాడు. నీ కడుపు పండకపోతే నిన్ను కొట్టాడా, తిట్టాడా, రాచి రంపాన పెట్టాడా? మా అమ్మ చనిపోతే నన్ను నీ చేతుల్లో పెట్టి నిన్ను అమ్మని చేశాడే కానీ నీకు అన్యాయం చేయలేదు. సంతోషంతో ఆనంద బాష్పాలు రాల్చాల్సిన నీ కళ్ళు నిప్పులు కక్కాయి. నాకు తిండి పెట్టకపోయినా పర్వాలేదు, కానీ మా నాన్నకేమన్నా అన్యాయం జరిగితే మాత్రం నేను ఊరుకోను.
ఏమిటే స్వామీజీలా సాగదీసి నీతులు చెబితే సాగిలా పడి చెంపలేసుకుంటాననుకున్నావా?
రేణుక, వద్దు, కొట్టద్దు.
అమ్మా, వద్దమ్మా, కొట్టద్దమ్మా.
ఒరే ఆపరా, నీ కాళ్ళు పట్టుకుంటాను, ఆపరా.
అమ్మా,
వచ్చే వచ్చే, కొట్టకే, దాన్ని కొట్టకే.
అమ్మా, అమ్మా, కొట్టద్దమ్మా.
ఏదో చిన్నపిల్ల, చిన్నపిల్ల, దానికి తెలియక నీకు ఎదురు తిరిగింది. దాని తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను. కొట్టకే, దాన్ని కొట్టకే.
చూడు, నీ కాలు చెయ్యి పడిపోయినా నోరు బాగానే ఉందిగా. నీ గారాల కూతురికి బుద్ధి చెప్పి నోరు మూసుకుని పడుండమని చెప్పు.
అమ్మా రామ్మా.
నాన్న, నాన్న.
చూడు, ఇప్పుడు ఆయన అడిగిందల్లా పెడుతూ పోతే చివరికి అడగడానికి ఆ నోరు కూడా పడిపోతుంది.
మీ అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేయడం అంటే బాంబును మరొక చుట్టుకున్నట్టే.
అమ్మా లక్ష్మి, అమ్మా లక్ష్మి, అమ్మా లక్ష్మి, లక్ష్మి, నీకింత స్వార్థం పనికిరాదమ్మా. నన్ను వదిలి నువ్వు చనిపోతే ఈ కసాయి మనుషులు నన్ను బ్రతకనిస్తారనుకున్నావా? బ్రతకడం బాధే అనుకుంటే ఆ బాధ నాకు లేదా తల్లి? చావడం సుఖం అనుకుంటే ముందుగా నన్ను చంపేయమ్మా.
ఇదేమిటని ఆశ్చర్యపోతున్నారా? లంకణం పరమౌషధమని మీ ఆరోగ్యం కోసం కడుపు మార్చేమే గాని మీకు తిండి పెట్టకూడదని కాదండి.
బావా, నీ ఆరోగ్యం పాడవకుండా ఉండాలనే మందు తెచ్చా. అది లక్ష్మణుణ్ణి బ్రతికించిన సంజీవి కంటే, మందర పర్వతం చిలగ్గా వచ్చిన అమృతం కంటే పవర్ఫుల్. అన్నగాడు ఇప్పుడు చిరు సంపద లేకపోయినా ఒకప్పుడున్నవాడు, మన లక్ష్మికి సరైనవాడు, నువ్వనుకున్నట్లుగా ఇల్లరికం ఉండటానికి అన్ని అర్హతలు ఉన్నవాడు రాహుల్ అని ఈతనే. బావా, ప్రపంచ సుందరికి కూడా వెతికితే ఎక్కడో చోట అంతో ఇంతో మచ్చుంటుంది. అలాగే ఇతనికి కూడా. <laughs> బావా, ఇది వీడి వీక్నెస్. అయినా మాకు నచ్చాడు, నీకు నచ్చుతాడు. లక్ష్మి, వీడి ముఖానికి కాసి నీళ్లు కొట్టు. పదండి. నానా, లడ్లు తింటున్నావా? తినమ్మా తినమ్మా, నువ్వు తిను. బావా బావా
నువ్వు ఇంకోటి తీసుకో అమ్మా. ఏటా ఎదవ సొప్పు సరిగట్టుకో.
బావా, ఏం తెచ్చానో చూడు. స్వస్తి శ్రీ స్వభానునామ సంవత్సరం శూన్యమాసం అష్టమి ఆదివారం రోజున పట్టపగల మిట్ట మధ్యాహ్నం 12 గంటలకు రామాపురం గ్రామ కాపురస్తుడు ఈ చెరుకూరి విశ్వనాథం గారి ఏకైక పుత్రిక చిరంజీవి దౌర్భాగ్యవతి లక్ష్మికిన్ని లింగాల వలస గ్రామ కాపురస్తుడు లేటు భగవంతం శాంతమ్మల ఏకైక సంతానం కర్రా బిల్లా చూస్తే కంగారు పడే రాహుల్ కున్ను అగ్రహారం వెళ్లే 6వ నెంబర్ గొందికిన్ని అంకమ్మ గుడికెళ్ళి 7వ నెంబర్ డంక కిన్ను మధ్యగల ఓపెన్ ఎయిర్ థియేటర్లో వివాహము చేయుటకు పెద్దలు దుర్ముహూర్తము నిశ్చయించినారుగాన తామెల్లరూ విచ్చేసి వధూవరులను శపించి వెళ్ళవలసిందిగా ప్రార్థన. ఇట్లు చెరుకూరి విశ్వనాథం. చ చ చ చ అమంగళ మహత్. బావా, ఎలా ఉంది మ్యాటరు?
నలిపి పారేసేది పెళ్లి కార్డులు కాదయ్యా, దినం కార్డులు.
ఇవి పెళ్లి కార్డులంటే రాక్షసి, వీటికంటే దినం కార్డే నయం. ఈ పెళ్లి నేను జరగనివ్వను.
బావ మీద యాక్షన్ సీరియస్ గా తీసుకుందాము అంటే అబ్బా, నీ తాళి సెంటిమెంట్ అడ్డొస్తుంది.
నాకు లేని సెంటిమెంటు నీకెందుకురా? ఎప్పుడైతే నా మెళ్ళో తాళి కట్టి అదే చేత్తో దానమ్మ మెళ్ళో కూడా మరో తాళి కట్టాడో అప్పుడే పోయిందిరా నాకు ఆ సెంటిమెంటు.
కోడలా, ఈ సెంటిమెంటల్ పాయింట్ లో సెంటర్ పాయింట్ నువ్వే గనక నేనుండే వస్తాను. ఈ రాహుల్తో నీ పెళ్లి ఖాయమైంది, మీ అయ్యే వీలు కాదంటున్నాడు. నీ కథకి శుభం కార్డు వేద్దామనుకుంటే కాదు, నాకు దినం కార్డు వేయించమంటున్నాడు. చెప్పు, నిర్ణయం నీది.
అమ్మా వద్దమ్మా, ఒప్పుకోవద్దు. ఈ పెళ్లి నీ పాలిటి సాలిగూడు లాంటిది. రోజుకో రకంగా చిత్రహింసలు పెట్టి నిన్ను తినేస్తారు.
ఓ ఎంత మాట! ఈ ఆస్తులకు సంబంధించి మాయదారి ఫిట్టింగ్ ఎట్టింది నువ్వు. నీ కూతురికి పెళ్ళై మొగుడొస్తే తప్ప జాయింట్ షేర్స్ కింద సగం అధికారమైనా మా చేతికి రాకుండా సాలెగూడల్లింది నువ్వు. ఇంత చేసి చివరికి నేరం నా మీదకి నెట్టావే అన్నా. సాగదీత అనవసరం కోళ్ళ, నీ పెళ్ళా ఆయన తినవా? తొందరగా తేల్చు.
గణపతి
ఆకాశమంత పందిరి, భూదేవంతరుగు. ఈ భూదేవినే పెళ్ళరుగు చేశానయ్యా పంతులు. జనరేటర్ ఆగిపోవచ్చు, కరెంట్ కట్ కావచ్చు, కానీ సూర్యుడెప్పుడు ఆరిపోడు గనక ఆయన్నే తిరుగులేని లైటింగ్ చేసి ఓపెన్ ఆడిటోరియంలో పెట్టా. అరేంజ్మెంట్స్ బాగున్నాయా కోళ్ళ? పెళ్లికి ఊరు మొత్తాన్ని పిలిచా, ఒక్క ముత్తైదువ రానంది. ఏ శుభకార్యానికి పనికిరాని నీ శుభకార్యానికి వస్తే ఆ పూనకాలమ్మ మాటలు నిజమై తమకు అరిష్టం జరుగుతుందని చేతికిచ్చిన పెళ్లి కార్డు చించి నా చేతిలో పెట్టా. వరుడు గండ ఉంది కదా, పెళ్ళైన తర్వాత నీకొచ్చే వైధవ్యం మాట ఏమిటి అని ఈ ఊరి జనాలు నన్ను అడగచ్చు. అందుకే లేవండయ్యా, కానివ్వండి.
యస్య వో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ.
రారా రాహుల్, 3 ముళ్ళు 7 అడుగులు 100 ఏళ్ల బ్రతుకన్నారు, అందుకే ఈ ఏర్పాట్లు చేశా. పద పద కూర్చో. కోడలా కోడలా,
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
అబ్బా తొందరగా తాళి కట్టించవయ్యా.
బాబు మాంగళ్య ధారణ కానివ్వండి. మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్య ధారణ ముహూర్త సుముహూర్తోస్తు.